కేకలు వేసి నా పిల్లలను కాపాడండి కాపాడండి అని అరిచి పిలిచి మానసికంగా మా తల్లి నరాలన్నీ, తల నరాలన్నీ పగిలిపోయి పిచ్చిదైపోయింది. ఆ గోడ కింద ఉన్న పిల్లలను తీసి రక్తమడుగులో ఉన్న పిల్లల నీళ్లతో కడిగి మా తల్లి గారికి చూపించిన మా తల్లి మామూలు మనిషి అవల. మూడు సంవత్సరాలు మా తల్లి పిచ్చిదిగానే ఉంది. మా తండ్రి గారు స్కూల్ హెడ్ మాస్టర్గా పనిచేస్తూ చాలా డబ్బు, చాలా బంగారం, చాలా భూములు, చాలా ఆస్తంతా ఖర్చు పెట్టి మా అమ్మగారి కోసం మూడు సంవత్సరాలు వైద్యం చేయించారు. వెళ్ళని చోటు లేదు, వాడని మందు లేదు. ఎవరేదంటే ఎవరెక్కడికంటే భారతదేశంలో ఉన్న ప్రతి ప్రఖ్యాతిగాంచిన వైద్యశాలకు తీసుకుని వెళ్ళారు. ఇలా అన్ని ప్రయత్నాలు అయిపోయినాయి. దేవుని బిడ్డలారా, ఇలాంటి పరిస్థితుల్లో చివరికి మా పరిస్థితి ఎలాగైపోయిందంటే, మా అమ్మ తల్లిదండ్రులు మా అమ్మను విడిచిపెట్టేశారు, మా నాన్నగారు తల్లిదండ్రులు మా అమ్మను వదిలేశారు, మా బంధువులు మా స్నేహితులు అందరూ మాకు దూరం అయిపోయారు. ఎవరు మమ్మల్ని ఆదరించేవారు లేరు, పట్టించుకున్న వారు లేరు, చేరదీసేవారు లేరు. ఇలాంటి పరిస్థితుల్లో ఎనిమిది మంది పిల్లల్ని పెంచలేక, ఉద్యోగం చేయలేక, పిచ్చిదాన్నైనా తన భార్యను బాగు చేసుకోలేక మా తండ్రి గారు అతలాకుతమైపోయారు. చివరికి దేవుని బిడ్డలారా, ఎనిమిది మంది పిల్లలం మేము. ఇంట్లో అమ్మ లేకపోతే ఎనిమిది మంది పిల్లలున్న ఇల్లు ఎలా ఉంటుందో తల్లులైన మీరు ఎరుగుదురు. ఆ దినాల్లో గవర్నమెంట్ హాస్టల్స్కి వెళ్ళి మా పిల్లల్ని హాస్టల్లో పెట్టుకోండి, అన్నం లేక బాధపడుతున్నామంటే మరి పెద్ద కులస్తులకి ఇందులో అవకాశం లేదని హాస్టల్ యాజమాన్యం చెప్పారు. సరే, మిషనరీ హాస్టల్స్కి వెళ్ళి మా పిల్లల్ని కొంచెం హాస్టల్లో జాయిన్ చేసుకోమంటే ఎంప్లాయీస్ పిల్లలకి ఇందులో అవకాశం లేదని చెప్పారు. ఇలా అన్ని దారులు మూయబడిపోయినాయి. అందరూ మమ్మల్ని వదిలేశారు. నా తర్వాత మా తమ్ముడు, చెల్లి, మేము ఎనిమిది మంది పిల్లలు, నలుగురు మరి అమ్మాయిలు, నలుగురు అబ్బాయిలు మా తల్లిదండ్రులకి. నా తర్వాత మా తమ్ముడు చెల్లి బాగా ఏడుస్తూ ఉంటే మా బంధువుల దగ్గరికి చిన్న పాత్ర పట్టుకుని మిగిలిపోయిన అన్నం అడుక్కుంటానికి వెళితే, మీకు శాపం శనిగాడు పట్టాడు, మీకేదైనా హెల్ప్ చేస్తే ఆ శని దరిద్రం మిమ్మల్ని వదిలి మాకు వస్తుందని చెప్పి ఆదరించేవారు ఆదరించేవారే మమ్మల్ని అవమానపరిచారు. దేవుని బిడ్డలారు, మా చెల్లి ఏడుస్తుందని మరి ఆ పెంట కుప్ప మీద పాడేసే గంజి వేయమంటానికి వెళితే మా ఇంటికి రావద్దని చెప్పి వారు మా బంధువులే కళ్ళల్లో కారం కొట్టి మా ఇంటికి రావద్దని చెప్పారు. మేము మా బంధువులే కదని స్వేచ్ఛగా వాళ్ళ ఇంటికి వెళితే వాళ్ళ ఇళ్లల్లోంచి వచ్చేటప్పుడు మా జేబులు తడిమేవారు. ఇలాంటి పరిస్థితి మేము చూసామండి. మా ఊర్లో ఎక్కడైనా పెళ్లి ఫంక్షన్ జరుగుతూ ఉంటే ఆ ఆకలి బాధ తట్టుకోలేక ఐదేసి దినాలు అన్నం లేని రోజులు మేము అనుభవించి పొట్ట పేగులు కంటికి పోయిన సందర్భాలు మాకు తెలుసు. మోకాళ్ళు కడుపులో పెట్టుకుని ఆకలి బాధ దిగమింగుకుని పడుకున్న రోజులు మాకు తెలుసు. ఆకలి బాధ తట్టుకోలేక మా చెల్లి ఏడుస్తుందని చెప్పి ఆ పెళ్లి ఫంక్షన్కి వెళ్ళి అందరితో పాటు భోజన పంక్తిలో కూర్చుంటే ఆ పెళ్లి తాలూకా వాళ్ళు వచ్చి, ఎవరు పిల్లలు, ఎవరు పిలిచారు మిమ్మల్ని ఈ పెళ్లికి అని చెప్పి దేవుని బిడ్డలారు మమ్మల్ని అడిగేవారు. కారణం, మా బట్టలు సరిగ్గా లేవు, మాసిపోయిన బట్టలు, చిరిగిపోయిన బట్టలు, శుభ్రం లేని ఓపులార స్నానాలు లేని మేము ఓపులార మమ్మల్ని చూడగానే వాళ్ళకి అర్థమైపోయింది. ఎవరు పిలిచారంటే ఎవరు పిలవలేదండి, ఆకలేస్తుంది కొంచెం అన్నం తినడానికి వచ్చామని రెండు చేతులు జోడించి చెప్పిన కాలర్ పట్టుకుని పైకి లేపి మేడ పట్టుకుని బయటికి గెంటేశారు దైవ జనమ. ఓ వారు వారు భోంచేసిన తర్వాత ఆ ఇస్తర్లు బయట పాడేస్తే వారు పిసికి పాడేసిన పెరుగన్నం సాంబారన్నం కుక్కలతో పాటు పందులతో పాటు ఏరుకు తిన్న బ్రతుకులుగా మా బ్రతుకులు మారిపోయినాయి. ఎందుకంటే మా పరిస్థితుల్లో ఎవరు మమ్మల్ని ఆదరించలేదు. ఇప్పుడున్న ప్రభుత్వ సదుపాయాలు ఆ రోజుల్లో లేవు, ఇప్పుడున్న చారిటీస్ ఆ దినాల్లో లేవు. కఠినమైన దినాలు. పిల్లలు ఒక తుంగ చాప మీద ఎనిమిది మంది పిల్లలు దుప్పట్లు లేక చలికి వణుకుతూ, వర్షానికి తడుస్తూ, ఎండకి ఏగిపోతా ఉండేవాళ్ళం. దైవజనం ఇలాంటి పరిస్థితుల్లో మేము, అది ఒక రోజు కాదు, అది ఒక నెల కాదు, దాదాపు మూడు సంవత్సరాలు స్కూల్కి వెళ్ళే పరిస్థితి లేదు. మా నాన్నగారు అప్పులు తీర్చలేక, వడ్డీలు కట్టలేక, మా అమ్మగారిని బాగు చేయలేక, వైద్యం చేయించలేక చాలా అతలకుతమైపోయాడు. మా నాన్నగారు ముప్పై కిలోమీటర్ల సైకిల్ మీద మరి స్కూల్కి ఉపాధ్యాయుడిగా వెళ్తూ ఉంటే అప్పుల వారు ఆ సైకిల్ కూడా మరి బాకీ కింద తీసేసుకున్నారు. ఖాళీ బాక్స్తో టిఫిన్ బాక్స్, అన్నం లేకుండా కూర లేకుండా, మరి తోటి ఉపాధ్యాయుల దగ్గర సిగ్గుపడకుండా ఖాళీ బాక్స్ పట్టుకెళ్ళి ఆ పక్కకెళ్ళి భోంచేస్తున్నట్టుగా నటించేవారు. ఎనిమిది మంది పిల్లల్ని, ఇటు పిచ్చిదైన భార్యను ఓపులారు ఏం చేయాలో ఆయనకు అర్థం కాలేదు. చిన్న వయసులోనే బీపీ షుగర్ వచ్చి ఆయన చాలా బలహీనుడైపోయాడు. ఇలాంటి పరిస్థితుల్లో అమలాపురం దగ్గర మరి గన్నవరం అనే ఒక ఊరు ఉంది. అక్కడ ఒక మానసికమైన వైద్యశాల ఉంటే అక్కడికి మా అమ్మగారిని తీసుకెళ్లి జాయిన్ చేశారు. మూడు నెలలు హాస్పిటల్లో పెట్టారు. ఎవరు మా అమ్మగారితో తోడు వెళ్ళలేదు. నేను మా తమ్ముడు మాత్రమే మా అమ్మతో ఉన్నాం. మరి మా నాన్నగారు మూడు నెలలు అయిపోయిన తర్వాత డాక్టర్ గారు కౌరు పంపించారు. ఈ ఈమె జబ్బేమో అర్థమవట్లేదు, ఈమెను తీసుకెళ్ళిపోమంటే మా నాన్నగారు మా అమ్మగారిని ఇంటికి తీసుకురావటానికి వెళ్ళారు. ఆ దగ్గరలో ఒక ప్రఖ్యాతిగాంచిన బోతు వైద్యుడు ఉంటే అక్కడ కూడా తీసుకెళ్తే ఆయన నా వల్ల కూడా కాదని చెప్పారు. ఇటు వైద్యం ఏ వైద్యము ఏ మందు ఈమెను బాగు చేయట్లేదు. మరి ఎనిమిది మంది పిల్లల్ని వదిలించుకోనా ఈమెను వదిలించుకోవాలని చెప్పి మా నాన్నగారు ఆలోచిస్తూ అమలాపురం నుండి గన్నవరం దాకా మేము నడుచుకుంటూ వచ్చాం. బస్సు ఎక్కడానికి ఛార్జీలు లేక రాత్రిపూట అది దాదాపు దేవుని బిడ్డలారా పన్నెండు ఒంటి గంటల సమయంలో మరి ఆ గోదావరి బ్రిడ్జి మీద నుండి మా అమ్మగారిని గోదావరిలోకి త్రోసివేసి ఇంటికి వచ్చేయాలనుకున్నాడు మా నాన్నగారు. ఎందుకంటే ఇంక ఏ పరిస్థితి, ఏ ఆధారం లేదు. దేవుని బిడ్డలారా, గుండె లోతులో బండ లాంటి శ్రమలు, ఆ శ్రమలకు కునుకు రావట్లా, నిద్ర పట్టట్లా. ఇలాంటి పరిస్థితులు ఈ మనిషిని వదిలించుకుంటే కనీసం పిల్లలైనా పెంచొచ్చు, ఎనిమిది మంది పిల్లల్ని ఎలా చంపుకోరని చెప్పి మా అమ్మగారిని ఒక్కావుని వదిలించుకోవాలని ఆ గోదావరిలోకి త్రోసివేయాలని నిర్ణయించుకున్నాడు. నన్ను మా తమ్ముడిని గట్టిగా పట్టుకుని ఆ ప్రయత్నం చేసే పరిస్థితుల్లో ఆ బ్రిడ్జి మీద దేవుని బిడ్డలారా ఎవరో చిన్న మోటార్ సైకిల్ మీద రావటం మా నాన్నగారు చూసి భయమేసి తెలిసిపోతేమని చెప్పి ఇంటికి తీసుకెళ్లి ఒక సర్వే కట్టి తీసుకుని తల మీద బలంగా కొట్టేశాడు మా నాన్నగారు. ఇంకా తట్టుకోలేక మా అమ్మగారి తల బద్దలైపోయింది. ఓ మరి రక్తము ఏరులై సెల్ల ఏరులై స్రవిస్తూ ఉంది. ఒక పెద్ద వయసు కలిగిన ఆవిడ పరిగెత్తుకుంటూ వచ్చి, మాస్టర్ ఏంటి ఇలాగా ఈవిడిని చంపేస్తారు, మరి జబ్బులు రావా, సమస్యలు రావా, చంపేసుకుంటే అయిపోద్దా అని చెప్పి ఒక తల్లి గారు పరిగెత్తుకుంటూ వచ్చి మా అమ్మగారిని రక్తమడుగులో ఉన్న మా తల్లిని లేవనెత్తి ఒక టవల తలకు చుట్టి వైద్యుడి దగ్గర తీసుకెళ్లి ఆ పగిలిపోయిన తలకి కుట్లేయించి కట్లు కట్టించి రెండు రోజులు ఆమె ఆమె ఇంట్లో ఆదరించి పిల్లార మూడవ రోజు, అది పంతొమ్మిది వందల డెబ్బై రెండవ సంవత్సరం డిసెంబర్ నెల ఇరవై రెండవ తారీఖున ఇలాంటి అప్పుడు ఒక ఆధ్యాత్మికమైన ప్రార్థన జరుగుతూ ఉంటే అక్కడికి మా తల్లి గారిని మమ్మల్ని తీసుకెళ్ళింది. ఆ తల్లి గారు చాలా చివుకుతో ఉన్నాం, చింతతో ఉన్నాం, బాధతో ఉన్నాం, భయముతో ఉన్నాం. ఏ ఆదరణ లేదు, నెమ్మది లేదు, శాంతి లేదు, సమాధానం లేదు, మరణము, చీకటి, పిల్లల శాపం మా కుటుంబాన్ని పట్టి పీడిస్తున్న పరిస్థితులవి. ఓ ప్రార్థన అయిపోయిన తర్వాత ఆ పాస్టర్ గారి దగ్గర తీసుకెళ్లి మా తల్లి గారిని, అయ్యా ఈవిడి పేరు బెజవాడ బుజ్జమ్మ, వీళ్ళు హిందువులు, యేసుప్రభు అంటే ఎవరో తెలియదు ఈవిడికి, ఈమెకి ఎనిమిది మంది పిల్లలు, మరి తుఫానికి ఇల్లు కూలిపోయినప్పుడు ఆవిడికి మానసికంగా పిచ్చిదైపోయింది, చాలా ప్రయత్నాలు చేశారు, ఎక్కడా తగ్గలేదు. యేసు ప్రభులో గొప్ప శక్తి ఉందని చెప్తున్నారు, ఆయన ప్రేమామయుడని చెప్తున్నారు, ఆయన సమాధానం ఇచ్చేవాడని చెప్తున్నారు, ఆయన బాధల్లో మంచి బంధువు అంటున్నారు, వ్యాధులలో పరమ వైద్యుడు అంటున్నారు. ఆ దేవునికి శక్తి ఉంటే ఈ పిచ్చదాన్ని బాగు చేయమని మీరు ప్రార్థన చేయండి పాస్టర్ గారు అని ఆ దైవ జనరాలికి ఆ తల్లి గారు అప్పగించినప్పుడు, దైవ జనమా, మేము యేసు ప్రభు ఎవరో మాకు తెలియకపోయినా, మేము నశించిపోవటం యేసయ్యకి ఇష్టం లేక ఆ దైవజనుడు ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుని వెలుగు మా అమ్మగారిని తాకిందండి. దేవుని శక్తి మా అమ్మగారిని తాకిందండి. ఆమెలో ఉన్న ప్రతి మానసికమైన రుగ్మతలను దేవుడు తీసివేశాడు, శాపమును తీసివేశాడు, చీకటిని తీసివేసి ఆమెను వెలుగుగా మార్చాడు, మరణాన్ని తీసివేసి జీవముగా మార్చాడు, అప్పుడారా ఆ శాపాన్ని తీసివేసి ఆశీర్వాదకరముగా మార్చాడు. ఇదా దేవుని ప్రేమ. ఓ భర్త ప్రేమ కంటే, పుట్టి తల్లి తల్లి తండ్రుల ప్రేమ కంటే, అత్తమామల ప్రేమ కంటే, లోకములో ఓపుడారా ఆమె గతములో ఓపుడారా వెంబడించిన వారి ప్రేమ కంటే మించిన ప్రేమ యేసు ప్రేమ. ఆ ప్రేమ మూర్తిని ప్రియులారా పెనివేసుకుంది, అంటుకట్టుకుంది, విలీనమైపోయింది. ఆ ప్రేమ మూర్తితో ఓపుడారా కొంత సమయము దినానికి గడపటం ప్రారంభించింది. అది గంటలుగా అప్పుడారా గంటల గంటలుగా మార్చి అప్పుడు రోజుకి మీరు నమ్మండి పద్దెనిమిది గంటలు ప్రార్థన చేయటం మొదలుపెట్టింది. ఎందుకంటే ఎవరితో మాట్లాడబుద్ధి అవ్వట్లేదు. శాంతి సమాధానం ఇచ్చిన ఆ దేవునితోనే అప్పుడు ఒక వైరాగ్యము కలిగి ఆమె ప్రార్థన చేసుకుంటూ ఉంది. అయితే దేవుని బిడ్డలారా, ఆమెకు దేవుడు చేసిన కార్యాన్ని బట్టి కృతజ్ఞతగా, ప్రభువా ఇదిగో నా కుమారులలో ఒక కుమారుణ్ణి నీ సేవకిస్తానని చెప్పి మా తల్లిగారు నన్ను దేవుని సేవకు సమర్పించారు. పంతొమ్మిది వందల తొంభైవ సంవత్సరంలో ఒక ఉన్నతమైన ఉద్యోగాన్ని విడిచిపెట్టి పిల్లారా నేను దేవుని సేవలోనికి వచ్చాను. నన్నొక్కడనే దేవుని సేవకు సమర్పించారు. కానీ మా తల్లి గారికి పుట్టిన ఎనిమిది మంది కూడా దేవుని సేవ చేసే కృపను దేవుడిచ్చాడు. దేవునికి మహిమ కలుగునుగాక. నర్సపూర్లో బీబీసీ మినిస్ట్రీస్ కి ఒప్పులారా నేను ఓ అధ్యక్షుడిగా ఉంటున్నాను. దాదాపు రెండు వేల మంది సంఘము ఆ సంఘానికి దేవుడిచ్చాడు. అంత మాత్రమే కాదు, తెలుగు రాష్ట్రాల్లో అనేక